ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కా.
చిన్నకొప్పెల్ల గ్రామ ప్రజలకు, జనసేన పార్టీ నాయకులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్న ప్రజలకు, ముఖ్యంగా జి వెంకట సుబ్బారెడ్డి గారికి, జె సురేష్ రెడ్డి గారికి, జె భూపాల్ రెడ్డి గారికి, జె వెంకట సింగారెడ్డి గారికి, మద్దూరు చిన్నహుసేన్ గారికి, వీళ్ళందరూ కూడా కొత్తగా మొన్ననే తెలుగుదేశం పార్టీలో వచ్చి జాయిన్ కావడం జరిగింది. పెద్ద ఆయన కూడా వచ్చినప్పుడు వారికి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను. అవతల వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మీరు నాయకులంతా ఏం చేసినారు, ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి చేసినారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు ఎక్కడ చూసినా నీళ్లు రోడ్ల మీద పోతా ఉన్నాయి, డ్రైనేజీలు చెప్తా ఉన్నాయి. మొన్న వచ్చి మళ్ళా గెలిచినాక చేస్తాడంట పెద్ద మనిషి వచ్చినాడు కాటసాని రామిరెడ్డి. మళ్ళా ఏరి నేను గెలుస్తా, నేను గెలిచినాక ఏరి ఐదేళ్ళు ఏం చేసినారు చెప్పాలా. మళ్ళీ ఐదు సంవత్సరాల నుంచి చెప్పి అన్నాడు నాలుగు ఒక రోడ్డు రెండు రోడ్లు కూడా వేసినావు. గత తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేశామో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది అదేవిధంగా రోడ్లు వేయడం, మనం గ్రావెల్ రోడ్లు వేయడం కానీ, కెనాల్ తీసుకోవడం కానీ, అదేవిధంగా మైనర్ ఇరిగేషన్ లో చెక్ డ్యాములు అయితేనేమి, మైనర్ వంకలు వాగులు క్లీన్ చేయడం అయితేనేమి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఆ అంగన్వాడీ కట్టియడం జరిగింది. సరే, ప్రజలు ఇంత చేసినాక మళ్ళీ అభివృద్ధి చేయాలి కదా. ఆ రోజు ఏమని చెప్పాడు, అన్ని నవరత్నాల పేర్లు చెప్పి నవమోసాలు తెచ్చి మా అక్క చెల్లెలంతా అబ్బా మాకు వచ్చాది మాకు వచ్చాదని చెప్పి మా జగనన్న మా జగనన్న ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ అని వేసింది. రైతులు కొంప ముంచిరి, అందరూ ముంచిరి. సరే, అంతా తెచ్చి ఏమైనా వేసా అంటే మా వాళ్ళకేమో రెండు ఇద్దరు అమ్మ కూడా వచ్చాది, మాకు అమ్మ వచ్చాడు సార్ అంటారు. ఎంతమందికి వచ్చిందాక? ఒకరికే ఇద్దరికా? పదహైదు వేలు చెప్పి పదమూడు వేలు పద్నాలుగు వేలు ఒకసారి, పదమూడు వేలు ఒకసారి అంటే పనేది రెండు వేలు కమిషన్ కొట్టినాడా? ఇద్దరికైనా ఒకరికే చేసినాడా? ఐదేళ్ళకి కానీ ఎన్నేళ్ళు ఇచ్చినాడు? మూడేళ్ళు, పాడగట్టే రెండేళ్ళు. మళ్ళీ ఏమైనా మా అక్క చెల్లెళ్లకు నలభై ఐదు యాభై అందరికీ కూడా నలభై ఐదేళ్లకి మీకల్లా అందరికీ అక్క బీసీ మహిళలకు, ఎస్సీ మహిళలకు, మైనార్టీ మహిళలకు అని చెప్పి అది కొంప ముంచా. మళ్ళీ ఏమన్నాడు, నేను కరెంటు బిల్లులు పెంచాలన్నాడు. కరెంటు బిల్లులు పెంచిపోయా. మళ్ళీ ఏం చెప్పినాడు, ఎక్కడే కానీ డీజిల్ రేట్లు కానీ ఏ రేట్లు కానీ ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచాడన్నాడు. మా తమ్ముళ్ళు ఎప్పుడైనా కరెంటు వచ్చి కష్టం చేస్తే ఆ రోజు ఏం చెప్పినాడు, మద్యం లేకుండా సారాయి లేకుండా మద్యం లేకుండా చేస్తానన్నాడు. మద్యం పోయిందని మొత్తం పోయి డూప్లికేట్ మద్యం వచ్చింది. రూపాయలు రూపాయిన్నర రూపాయి రెండు వందలు అంటే నూరు రూపాయలు నూట యాభై రూపాయలు, నూట యాభై ఐదు మూడు వందలు. అది నకిలీ మద్యం. తాగినాక పొద్దు తల పట్టుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోవాలా. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చదువుకునే పిల్లలు ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఛాన్స్ కొట్టినారంటే మా అక్క చెల్లి తాత పిల్లలకి ఇంట్లో ఒక్కసారి పద్దెనిమిది ఏళ్ల వయసు దాటి ఎంతమంది ఉంటే అంతమందికి పద్దెనిమిది ఏళ్ల వయసు దాటి అరవై ఏళ్ల మధ్యన అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలకు, బిడ్డ ఉంటే బిడ్డకు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురికి నెలకు పదహైదు వందలు. నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి వస్తాయి. ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ. రైతులకు ఆ రోజు ఏం చెప్పాడు? పదమూడు వేల చిల్లర పదమూడు వేలు వేస్తా అన్నాడు. కేవలం ఆరు వేల ఏడు వేల ఐదు వందలు ఇచ్చి ఆరు వేల రూపాయలు మోడీ ఇచ్చి దాన్ని కూడా కలుపుకుని అతను వేస్తా అన్నాడు. రేపు మన ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు రైతులకు. రైతులకు గిట్టుబాటు ధర లేదు, సబ్సిడీలు లేవు, రైతు రథాలు లేవు. మీ గ్రామంలో అడిగినటువంటి ప్రతి పని చేసి పెడతా. మీరు మెజార్టీ ఇవ్వకపోతే నేనేం చేయాలి చెప్పరి? మీరు మెజార్టీ ఇస్తే నన్ను చంద్రబాబు దగ్గర పోయి నాకు పలానా చిన్న కొప్పెర్లలో బ్రహ్మాండంగా మెజార్టీ ఇచ్చినారు సార్, వాటర్ ప్లాంట్ కావాలా, ఇవి కావాలా, అవి కావాలని కొట్లాడతా. అవి కొట్లాడాలంటే మీరు మెజార్టీ ఇవ్వాలి. ఇస్తారా మెజార్టీ? బంపర్ ఖచ్చితంగా ఇస్తారని చెప్పి తెలియజేస్తూ మీకందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.